హలో అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome back to Andhra Ammadu. ఇవాళ నేను అడిగానని చెప్పి మా పిన్ని నా కోసం బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నారు. మా మమ్మీ వాళ్ళ సిస్టర్ అనమాట. నాకు చాలా ఇష్టం. సో ముందుగా ఒక బౌల్ లాంటిది తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసి, బిర్యానీ సరుకులు వేసి, తగినన్ని వాటర్ వేసుకుని, సముద్రం నీళ్ళంతా ఉప్పగా ఉండేటట్టు సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత, వాటర్ మరిగిన తర్వాత రైస్ యాడ్ చేసుకున్నారు. ఏంటంటే ఇది పొయ్యి మీద ప్రిపేర్ చేసినా కానీ సూపర్ టేస్ట్ అయితే వచ్చింది. వాటర్ అయితే మరిగిపోయింది. ఇప్పుడు రైస్ యాడ్ చేసుకున్నారు. రైస్ వేసేసిన తర్వాత ఒక నైంటీ పర్సెంట్ బాయిల్ అయితే సరిపోద్దండి. ఇది కూడా basmati rice one hour already నానబెట్టి పెట్టారంట. సో రైస్ అయిపోయింది. యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు చికెన్ ఫ్రై చేస్తున్నారు. ఇది వైట్గా ఉంది ఏంటి అనుకోకండి, ఇది వెన్న అండి. వెన్న ఒక కప్ అయితే యాడ్ చేశారు. చికెన్ ఎలా అంటే కొద్దిగా ఉప్పు, కారం, పెరుగు, నిమ్మరసం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా గరం మసాలా యాడ్ చేసి ఒక వన్ అవర్ దీన్ని మ్యారినేట్ చేశారు. సో ఇది ఏంటంటే ఎక్కువ స్పైసెస్ కూడా ఏం యూస్ చేయలేదండి దీనికి. తర్వాత కొద్దిగా గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత కొంచెం ఎక్కువ కరివేపాకు యాడ్ చేశారు. కరివేపాకు యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూడు పచ్చిమిర్చి అయితే కట్ చేసి యాడ్ చేసుకున్నారండి. యాక్చువల్లీ ఇది one K G chicken, one and half K G rice అనమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రైస్ యాడ్ చేస్తున్నారు. రైస్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం రైస్ అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టి దానిపైన బరువైంది ఏదైనా పెట్టేసిన తర్వాత బయటికి స్మోక్ రిలీజ్ అయ్యేలాగా సిమ్లో పెట్టి దీన్ని వదిలేయాలి. స్మోక్ రిలీజ్ అయ్యిందంటే బిర్యానీ అయిపోయినట్టే. గ్యాస్ ఆఫ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయాలి. వదిలేసిన తర్వాత చూడండి ఎలా మిక్స్ చేస్తున్నారో మా ఆంటీ. నాకు చాలా ఇష్టం అండి బాబు, అంత బాగా ప్రిపేర్ చేస్తారు. నేను ఎప్పుడు అడిగినా కూడా బిర్యానీ కావాలని అడుగుతాను. ఈ బిర్యానీ తింటే ఇంకా రెస్టారెంట్స్, బయట బయట పలావ్ సెంటర్స్ ఏమీ పనిచేయవు. అంత పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అంత ఘాటుగా కూడా ఉండదు, అంత చప్పగా కూడా ఉండదు. మీరైతే చాలా ఇష్టపడిపోతారండి, అంత పర్ఫెక్ట్గా చేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.